బాప్ ఖాదరి, అమ్మా ఫాదరి और బేటా జనేవు పహన్కర్ సబ్సే పూచ్ రహా బీరాదరి. అర్థం కాలేదా? పర్వాలేదులేండి. కొన్ని కొన్ని షాయరీలు హిందీలో చెప్తేనే బాగుంటుంది, మళ్ళీ వాటిని వివరిస్తే బాగుండదు. రాహుల్ గాంధీ ప్రతి ఒక్కడి దగ్గరికి వెళ్ళి నీ కులమేంటి, నీ కులమేంటి చెప్పు, నేను నోట్ చేసుకుంటా అని చెప్పి అంటాడు. అది సరే రాహులా, ఇంతకు నీ కులమేంటి అని రివర్స్లో అడిగితే నేను చెప్పను పో నా కులమేంటో అని చెప్పి అంటాడు. మరి నువ్వు నీ కులం గురించి చెప్పనప్పుడు వేరే వాళ్ళందరి కులాల గురించి అడగాల్సిన అవసరం నీకేమిటి రాహులా, ఆలోచించు అని కనుక ఎవరన్నా అంటే వాళ్ళని మతోన్మాదులు అని చెప్పి ముద్ర వేస్తాడు రాహుల్. ఇదండి ఈ వ్యూహాన్ని వాడుకుంటూ వస్తున్నాడు. భారతదేశంలో 140 కోట్ల మంది ప్రజల యొక్క కులాలు ఏమిటో తెలుసుకోవాలి అని చెప్పి రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వాన్ని చేస్తావా చేయవా, చేస్తావా చేయవా అని చెప్పి బెదిరించే లెవెల్లో అడుగుతున్నాడు. ఏం చేయాలంట కేంద్ర ప్రభుత్వం? కులగణన చేయాలట. 140 కోట్ల మంది భారతీయుల యొక్క కులాలేంటో తెలుసుకోవాలి, ఎవడోడి కులం ఏంటో తెలుసుకొని రికార్డ్ చేసి పెట్టవలెను అని చెప్పి రాహుల్ గాంధీ అడుగుతున్నాడు. అది సరే బాబాయ్, ఇంతకు నీ కులం ఏంటి చెప్పు, ముందు నీ కులం ఏంటో చెప్పు, అప్పుడు మనం మాట్లాడదాం కానీ అని భారతీయ జనతా పార్టీ ఎంపీలు ప్రశ్న వేస్తే మెమ్మే బెబ్బే అబ్బా దబ్బా జబ్బా ఇవన్నీ మనసులో అనుకుని బయటికి మాత్రం నేను చెప్పను పో, నా కులం గురించి ఎందుకు, చూశారా ఎలా దాడి చేస్తున్నారు నా మీద, కులగణన చేయమంటే నా కులం అడుగుతున్నారు అని చెప్పి అంటున్నాడు. మరి నీ కులం ఏంటో చెప్పనప్పుడు నీ కులగణన గురించి నీకెందుకు? నీ కులం గురించి నువ్వు ధైర్యంగా చెప్పగలగాలి కదా, ఇది నా కులము అని చెప్పగలిగితే అప్పుడు నువ్వు వేరే వాళ్ళ కులగణన చెయ్యాలా వద్దా అనేది చెప్పే హక్కు నీకు ఉంటుంది. ఎంత హిపోక్రసీ ఉందో చూడండి రాహుల్ గాంధీ లోపల. కుల రాజకీయాలు చేయాలి అనేటటువంటి ప్రయత్నం అండి ఇదంతా కూడా. మనకు క్లాస్ రూమ్ ఒకటి గుర్తు చేసుకోండి. ఒక టీచరు పిల్లలందరికీ పరీక్ష పెట్టారు. పిల్లలు పరీక్ష రాస్తున్నారు. అప్పుడు అందులో ఒక పిల్లవాడు లేచి, సార్ సార్ ఇక్కడ కాపీ కొడుతున్నారు సార్, కొంతమంది వెతకండి సార్ అందరినీ, ఎవరెవరు కాపీ కొడుతున్నారు దొరుకుతారు అని చెప్పి అన్నాడు. వెంటనే టీచరు, సరేరా తప్పకుండా వెతుకుతాను, ముందు నీ నుంచి స్టార్ట్ చేస్తాను, నిన్ను సర్చ్ చేస్తాను అని చెప్పి టీచర్ అన్నారు. వెంటనే వీడు, లేదు లేదు సార్ నన్ను సెర్చ్ చేయొద్దు మీరు అంటాడు. అరే మరి నిన్ను సెర్చ్ చేయకపోతే ఎలారా, నువ్వు అందరినీ సెర్చ్ చేయమని చెప్పి అంటున్నావు కదా, వెతకమంటున్నావు కదా, చీటీలు ఎవరైనా పెట్టుకొచ్చారు అని, మరి నిన్ను కూడా వెతకాలి కదా అని చెప్పి టీచర్ అంటే నన్ను ఎత్తుకోద్దు అంటున్నాడు. ఇదనమాట ఎగ్జాక్ట్గా రాహుల్ గాంధీ. మధ్యాసియా దేశాలలో తీవ్రవాదులు ఉపయోగిస్తుండేవాళ్ళండి ఒక వ్యూహాన్ని. తీవ్రవాదులు అడుగుతారు, అరే నీ మతం ఏంటి అని చెప్పి అడిగి వాళ్ళ మతానికి చెందినవాడైతే అవతలోని కాల్చిపారేయడం. మధ్యాసియా దేశాలలో సిరియా, ఇరాను యాజీదీలను చంపడము, క్రైస్తవులను చంపడము, హిందువులను చంపడము, ఇట్లా తీవ్రవాదులు మధ్య ఆసియా దేశాలలో ఫుల్గా రెచ్చిపోతూ తమ మతానికి చెందినటువంటి వాళ్ళని కాల్చిపారేసేవారు. ముందు అడిగేవాళ్ళు నీ మతం ఏంటి, నీ మతం ఏంటి అని చెప్పి. అదే తీవ్రవాదులను మీ మతం ఏంటి అని చెప్పి ప్రశ్నించారనుకోండి, జర్నలిస్టులు కానీ ఏ అమెరికా వాడో ఎవరన్నా అడిగారనుకోండి తీవ్రవాదుల మతం ఏంటి అని చెప్పి, వెంటనే తీవ్రవాదులు లేదా తీవ్రవాదులకు మద్దతు పలికే అర్బన్ నక్సల్స్ ఎర్రచొక్కాగాళ్ళు వీళ్ళందరూ తీవ్రవాదానికి మతం లేదు, తీవ్రవాదులను మతం అడగకూడదు అని చెప్పి డైలాగులు వేస్తారు. ఎగ్జాక్ట్ రాహుల్ గాంధీ అదే వ్యూహం వాడుతున్నాడు. ఆ కులం అనేది అసలు మనకు అది కనిపించనే కనిపించదు, అది భౌతికంగా, దానికి మళ్ళీ highest importance. Next inter caste marriages జరుగుతున్నటువంటి రోజులు ఇవన్నీ కూడా. సరే, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరిగినా పుట్టబోయే పిల్లవాడికి లేదా పిల్లకు తండ్రి కులమే వస్తుంది అన్నది ఉంది. ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా ఈవెన్ కోర్టులో కానీ ట్రీట్ చేసేది అంటే తండ్రి కులాన్ని ట్రీట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ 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 ఒక 3-4 జనరేషన్స్ దాటేసరికి కులాతీతంగా అంటే ఒక మతానికి చెందిన వాళ్ళం మేము, హిందువులము, నేను శివుణ్ణి పూజిస్తా, నువ్వు శివుని పూజిస్తావు, లేదు నేను శివుని పూజిస్తాను, నువ్వు విష్ణువుని పూజిస్తావు, నువ్వు దుర్గాని పూజిస్తున్నావు, కుమారస్వామిని పూజిస్తున్నావు, లేదు గణేష్ని పూజిస్తున్నావు, సూర్య ఉపాసన చేస్తున్నావు, మనందరం కూడా ఒక మతానికి సంబంధించిన దైవ స్వరూపాలను ఆరాధిస్తున్నాం, మనంతా ఒక్కటే అన్నటువంటి ఫీలింగ్ కనుక హిందువులలో స్టార్ట్ అయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందో తెలుసా, ఈ కాంగ్రెస్ ఈ మిగతా పార్టీలు ఇవేవి కూడా బతికి బట్టగట్టలేవు. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే కులాల లెక్కన ఎక్కడికక్కడ విడదీసి ఎక్స్ప్లాయిట్ చేయడం మొదలెడితే హిందువులందరూ ఐక్యం కాకుండా ఉండడానికి దీన్ని వాడుకునే ప్రయత్నం చేయడం. ఇట్లా చాలా చాలా ఉన్నాయండి దీని వెనక. వాటన్నింటినీ మనం అర్థం చేసుకునే లోపు కాంగ్రెస్ పార్టీ ఏమేం చేయాలో ఆ డ్యామేజ్ చేసే ప్రయత్నం చాలా చేస్తుంది. వీళ్ళని ఎట్లా అడ్డుకోవాలో ఏమేం చేయాలో భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర Modi గారికి, అమిత్ షా గారికి వాళ్ళందరికీ తెలుసు. నీ కులం ఏంటో చెప్పవయ్యా అంటే ఆయన కులం ఏంటో ఆయన చెప్పలేకపోతున్నాడు రాహుల్ గాంధీ. చెప్పానండి ఎలా చెప్తాడు? రాజీవ్ గాంధీ కులం చెప్తాడా? ఆమె అమ్మ కులం చెప్తాడా? మరి ఆయన పేరు చూస్తేనేమో వేరే ఉంది, రౌల్ వించి అని చెప్పి చెప్తూ ఉంటారు. ప్రియాంక పేరు కూడా బియాంకా ఇంకేదో చెప్తూ ఉంటారు. వాళ్ళను అక్కడెక్కడో తీసుకెళ్ళి ఇటలీలోనో లేకపోతే ఇక్కడ భారతదేశానికి ఆయన పిలిపించో వాళ్ళకు ఏదో బాప్తిస్మం ఇచ్చారు అన్నటువంటి చర్చలు కూడా ఉన్నాయి. బాప్తిస్మం ఇస్తే క్రైస్తవులు అంటారు. మళ్ళీ ఆ మధ్య ఆయన ఈ వీరశైవులకు సంబంధించినటువంటి ఒక గురువు దగ్గరికి వెళ్ళి ఏదో దీక్ష తీసుకున్నట్టుగా కూడా మనం చూసాము రాహుల్ని. ఇప్పుడు ఆయన ఏ కులం అని చెప్తాడు ఆయన చెప్పండి? ఇప్పుడు వాళ్ళ తండ్రి కులం చెప్పమనండి. తన తండ్రి కులం చెప్పమంటే ఏమవుతుందో తెలుసా? రాజీవ్ గాంధీది. ఆయన మతం ఏమిటండి? రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ మతం చెప్పుకొని తిరుగుతాడా? కాదు కదా. మరి లీగల్గా చూస్తే ఇందిరాగాంధీ భర్త కులమో మతమో ఏది ఉంటుందో అది రాజీవ్ గాంధీకి వచ్చినట్టు అవుతుంది, అవునా కాదా? మరి రాజీవ్ గాంధీకి ఏదైతే వస్తుందో అదే రాహుల్ గాంధీకి వస్తుంది. అది చెప్పమని చెప్పండి, ఏంటో ఆయనది, ఆయన కులం ఏంటో ఆయనకు తెలియదు. అంత కాంప్లెక్సిటీస్, అంత కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మళ్ళీ వేరే వాళ్ళ కులాలు ఆరా తీయాలని చెప్పి ఈయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు ఏం చేస్తారటండి రాహుల్ గాంధీ చెప్పేదాన్ని బట్టి 140 కోట్ల మంది భారతీయుల యొక్క కుల గణన చేసి ఎవరెవరు ఏ కులానికి చెందిన వాళ్ళు మొత్తం రికార్డ్ చేసి పెడితే ఏం చేస్తారు ఈ కాంగ్రెస్ వాళ్ళు? దాన్ని వాడుకోవాలని ప్లాన్. ఎలా వాడుకోవాలని? కులాలన్నింటినీ కిలోల లెక్కన తూకం వేసి ఎవరెవరికి ఏమేం చేయాలి, కులాల లెక్కన ఒక్కొక్కరిని రెచ్చగొట్టి నీకు ఆ రిజర్వేషన్ ఇస్తాం, ఈ రిజర్వేషన్ ఇస్తాం, నిన్ను బీసీలలో కలుపుతాం, నిన్ను ఎస్సీలలో కలుపుతాం, ఎస్టీలలో కలుపుతాం అని చెప్పి ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలు బీసీలకు అందుతున్నటువంటి రిజర్వేషన్ ఫలాలలో కొంత కోత విధించి ఓట్లు ఎక్కడెక్కడ ఏ ఏ కులాలు ఇస్తాయో ఆయా కులాలకు రిజర్వేషన్స్ ఇస్తాము అని చెప్పి తాయిలాలు ఇచ్చి మళ్ళీ భారతదేశాన్ని గత 70 ఏళ్లుగా ఎలా కంపు పట్టించారో అలాగే కంపు పట్టించాలి అని చెప్పి ప్రయత్నం అన్నమాట. లేకపోతే నీ కులాల గురించి ఎందుకండి ఇప్పుడు?
21వ శతాబ్దం లోపల కులాలను గణించాలి అన్నటువంటి అవసరం ఎందుకు వస్తుంది చెప్పండి? మతపరమైనటువంటి గణన ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా ఉంది, దాదాపు ప్రతి దేశంలో కూడా ఉంది. జనాభా లెక్కలు అన్నీ తీసేటప్పుడు, ఈవెన్ ఇప్పుడు మీరు అమెరికాలో కూడా జనాభా లెక్కలు అన్నీ తీసేటప్పుడు కూడా మతపరమైనటువంటి గణన ఒకటి చేసుకుంటారు. ఏషియన్స్ ఎంతమంది, హిస్పానిక్ వాళ్ళు ఎంతమంది, అలాగే దక్షిణ అమెరికా దేశాలకు చెందినటువంటి వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదు చైనాకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదు ఏషియన్ ఇండియన్స్ ఎంతమంది ఉన్నారు, యూరోపియన్స్ ఎంతమంది ఉన్నారు, ఇట్లా రకరకాలుగా లెక్కలు వేసుకుంటూ ఉంటారు. మళ్ళీ దాంట్లో ఇంకా లోపలికి వెళ్ళి విభజన చేసుకుంటూ దాన్ని ఏదో రిజర్వేషన్ ఫలాల కోసం వాడుకుందాము, ఈ దిక్కుమాలినటువంటి ఆలోచన కొన్ని దేశాలలో లేదు, కొన్ని దేశాలలో ఉంది కొన్ని దేశాలలో. మన భారతదేశంలో ఏంటంటే కులాలను ఎక్స్ప్లాయిట్ చేయడం, భయంకరంగా ఎక్స్ప్లాయిట్ చేయడం. మతం విషయానికి వస్తే ముస్లిమ్స్ అందరినీ బాగా ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళకి అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పి వాళ్ళ చేత ఓట్లు గుద్దించుకోవడం. ముస్లింలలో చాలామంది ఇంకా మీరు ఓల్డ్ సిటీకి వెళ్తే బైక్ పంచర్లు వేసుకుంటూ, స్కూటర్ పంచర్లు వేసుకుంటూ, మిరపకాయ బజ్జీల బండి అక్కడ ఏదో పెట్టుకొని వచ్చి రాక, జనాలు వచ్చి రాక ఈగలు దోపుకుంటూ కష్టపడుతూ చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో పేదరికంలో మగ్గుతున్నటువంటి వాళ్ళు మన హైదరాబాద్ ఓల్డ్ సిటీలో చాలామంది ఉన్నారు. ఇంతవరకు డెవలప్ అవ్వాలా హైదరాబాద్ ఓల్డ్ సిటీ. లోపలికి వెళ్ళి ఒక్కసారి చూసి రండి తెలుస్తుంది. చార్మినార్ కాదు, చార్మినార్ చూడడానికి వెళ్తుంటారు చాలామంది, ఇంకా లోపల చాలా ఉందండి. లోపలికి వెళ్ళిపోండి, మొత్తం గల్లీలు గల్లీలు తిరిగి రండి, తెలుస్తుంది ఏ రేంజ్లో ఉంటుందో. ఆకుపచ్చ జెండాలు ఇవన్నీ ఎగురుతూ ఉంటాయి, చిన్న చిన్న ఇళ్ళు, పాపం చాలా పేదరికాన్ని అనుభవిస్తుంటారు. వాళ్ళని ఏమైనా డెవలప్ చేశారా? ఎవరు డెవలప్ చేయలేదు. కానీ వాళ్ళ ఓట్లు మాత్రం కంబైన్డ్గా గుద్దించుకుంటుంది ఈ కాంగ్రెస్ పార్టీ, లేదా అసదుద్దీన్ ఎంఐఎం ఆయన మద్దతు తీసుకోవడము, మిగతా పార్టీలు ఈ పని చేస్తున్నాయి. ఇక భారతదేశంలోని వేరే వేరే రాష్ట్రాలలో ముస్లిం జనాభా ఎక్కడెక్కడుందో అక్కడక్కడ కాంగ్రెస్ పోటీ చేసే ప్రయత్నం చేస్తుంది. ఈయననే చూడండి, రాహుల్ గాంధీ వేనాడు, ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్నటువంటి వేనాడు, ముస్లిమ్స్ క్రైస్తవులు ఎక్కువగా ఉంటారు, అక్కడ ఈయన వెళ్ళి పోటీ చేస్తాడు. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే కులాల లెక్కన మతం లోపల కూడా మైనారిటీలను ఎక్స్ప్లాయిట్ చేయడము ఓట్ల విషయంలో, ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. లేకపోతే ఇప్పుడు ఈయన కుల గణన ఎందుకు చెప్పండి, ఆలోచించండి. జనాభా లెక్కలు తీసేటప్పుడు ఇంతకుముందు ఏమేమి ఉన్నాయో అవన్నీ చెక్ చేసుకుంటారు. దాంట్లో ఇంకేమైనా అవసరం ఉన్నవి ఏమన్నా ఉన్నాయి అంటే ఓ 3-4 కాలమ్స్ యాడ్ చేయొచ్చు. నెక్స్ట్ 10 సంవత్సరాలకు లేదా 20 సంవత్సరాలకు 30 సంవత్సరాలకు ఏం చేయాలి అన్న కోణంలో ఆలోచిస్తూ ఇంకా కొన్ని కాలమ్స్ యాడ్ చేస్తే చేయొచ్చు. అట్లా కాకుండా మళ్ళీ ఈయన కులాల లెక్కన విభజించే ప్రయత్నం. ఆల్రెడీ ఒక సర్వే ఉందండి, BPL అని తెలుసా, బిలో పావర్టీ లైన్ సర్వే అని చెప్పి ఉంది. నేను కూడా ఆ సర్వేలో భాగస్తుడిని. ఒకప్పుడు ఒక టౌన్ లోపల మేము తిరిగామన్నమాట. మాకు అసైన్ చేసినటువంటి ఇల్లు మొత్తం తిరిగి బిలో పావర్టీ లైన్ సర్వే చేసి ఒక పెద్ద షీట్ మీద పెద్ద డయాగ్రామ్ లాగా గీసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి మొత్తం రాసి, ఏ ఏ ఇంట్లో టాయిలెట్ ఉంది, ఏ ఇంట్లో టాయిలెట్ లేదు, ఏ ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయి, ఎవరెవరు ఉంటారు, వాళ్ళ సంపాదన ఎంత, తెల్ల రేషన్ కార్డు ఉందా, పింక్ రేషన్ కార్డు ఉందా, ఎవరెవరు ఉంటారు, ఇవన్నీ అండి. దానికి సంబంధించిన విషయాలు వివరాలు అన్నీ అంటే పావర్టీ లైన్కి బిలో ఉన్నారా, అబోవ్ ఉన్నారా, దారిద్ర్య రేఖ అంటాం తెలుగులో. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు ఎంతమంది, ఎగువన ఉన్నవారు ఎంతమంది, మధ్యతరగతి వారు ఎంతమంది, ఎగువ మధ్యతరగతి ఎంత, దిగువ మధ్యతరగతి ఎంత, ఇట్లే ఇంతే. అందులో మళ్ళా కులం ప్రస్తావన, మతం ప్రస్తావన కూడా లేదు తెలుసా. నో, దారిద్ర్యము అంటే ప్రతి కులంలో కూడా ఉండొచ్చు కదండి. పావర్టీకి కులానికి సంబంధం లేదు కదా. పెద్ద పెద్ద కులాలు, సోకాళ్ళు పెద్ద పెద్ద కులాలు అని చెప్పేటటువంటి దాంట్లో కూడా పూర్ పీపుల్ ఉండొచ్చు. ఇది చిన్న కులాలండి వీళ్ళు అని చెప్పి చెప్పుకున్నటువంటి దాంట్లో కూడా ఒక 2 తరాలు దాటేసరికి ఎగువ మధ్యతరగతి వైపు వెళ్ళిపోయి ఉండొచ్చు వాళ్ళు కదా. సో ఈ పావర్టీ లైన్కి సంబంధించినటువంటి కాలమ్స్ అవన్నీ జనాభా లెక్కల్లో యాడ్ చేస్తే దానివల్ల ఏమన్నా కొంత ఉపయోగం అనేది ఉంటుంది. ఇట్లా సజెస్ట్ చేయకుండా ఒక అడ్వాన్స్డ్ థాట్ ప్రాసెస్ అనేది ఒకటి లేకుండా మళ్ళీ కులాల చుట్టూ రాజకీయాన్ని తిప్పే ప్రయత్నం చేస్తున్నాడు రాహుల్ గాంధీ. తన కులం ఏంటో చెప్పమంటే చెప్పడు. ఈ ఎలక్షన్ బ్రాహ్మడు, అవసరమైతే జందం వేసుకొని తిరుగుతాడు. ఇప్పుడు వెజిటేరియన్స్ ఎక్కువగా ఉండే రాష్ట్రాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ గుజరాత్, రాజస్థాన్ వెజిటేరియనిజం ఎక్కువగా ఉంటుంది. ఇంకా కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. అదే మన దక్షిణ భారత రాష్ట్రాలకు వచ్చేసరికి నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఎక్కువగా నాన్ వెజ్ ఫుడ్ తినేవాళ్ళు మన దక్షిణ రాష్ట్రాలలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ దాదాపు టాప్లో ఉంటారు ఎక్కువ మంది అండి. వెజిటేరియన్స్ని పట్టుకోవడం అంటే మనకు చాలా చాలా తక్కువ అనమాట కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో చూస్తే. More than 95 to 96% non veg తినేవాళ్ళు ఉంటారు మన దగ్గర. అదే గుజరాత్ లోపల వెజిటేరియనిజం అని చెప్పాను. గుజరాత్ ఎలక్షన్స్ అవన్నీ చేయడానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాడంటే జందం వేసుకుంటాడు, బ్రాహ్మణ్ణి అంటాడు, ఏదో గోత్రం చెప్తాడు, ఏదేదో చేస్తాడు అక్కడ. మళ్ళీ దక్షిణాది రాష్ట్రాలకు వచ్చినప్పుడు వేరే వేరే ద్రవిడియన్ భావాలు, ఎర్రచొక్క భావాలు ఇవన్నీ రెచ్చగొట్టి వేరే రకంగా ఫ్రీ తాయిలాలు ఇచ్చి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేయడం. ఇప్పుడు ఈ కులగణన వల్ల కూడా ఏంటంటే కులాల పేరు మీద ఫ్రీ తాయిలాలు ఇచ్చే ప్రయత్నం చేయడం. కులాలు కొన్ని వృత్తులతో పిలిచే ఉంటాయండి. సో వాళ్ళకి కులం పేరు మీద ఇగో మీకు 100 కోట్లు శాంక్షన్ చేస్తున్నా, మీకు 100 కోట్లు శాంక్షన్ చేస్తున్నా, ఈ కులం వాళ్ళకి ఇంత ఇస్తున్నా, ఈ కులం వాళ్ళకి ఇంత ఇస్తున్నా. కేసీఆర్ అదే చేశారు. మీరు గమనిస్తే చూసుకోండి, మీరు కావాలంటే కులాల పేరు మీద ఆయన రిలీజ్ చేయడం మొదలెట్టాడు. గొర్రెల పంపిణీ కానీ, గొల్ల కురుమలు వీళ్ళందరికీ కూడా మేకల పంపిణీ, గొర్రెల పంపిణీకి సంబంధించి అని చెప్పి కొన్ని పెట్టుకున్నాడు ఆయన. అసలు అది కులాతీతంగా గనక చేశారనుకోండి అది అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు రజకులు ఉన్నారనుకోండి, ఇగో వీళ్ళకి మేము 100 కోట్లు ఇచ్చి కులం పేరు మీద ఇవన్నీ ఇచ్చేస్తున్నాను అంటే వాళ్ళందరికీ ఏంటంటే ఆ కులం వాళ్ళందరికీ అరే మన కులం పేరు మీద ఏదో ఇస్తున్నాడు రాయన, మన కులాన్ని పట్టించుకుంటున్నాడు రాయ్ రాజకీయ నాయకుడు అన్నటువంటి ఫీలింగ్ వస్తుందే తప్ప, నువ్వు అట్లా కాకుండా ఇప్పుడు ఈరోజు వృత్తికి కులానికి సమాజానికి ఏమైనా సంబంధం ఉందా? సంబంధం లేనటువంటి పరిస్థితి లోపలికి సమాజం వెళ్ళిపోయింది. అలాంటప్పుడు నువ్వు ఎవరు ఫలానా వ్యాపారం చేస్తానన్నా సరే ఇగో ఈ 200 కోట్లు శాంక్షన్ చేసి పెట్టాను తీసుకోండి అన్నావు అనుకో, బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇండైరెక్ట్గా ఆ కులాలను మీరు ఇదే పని చేస్తూ ఉండండి జీవితాంతము అని చెప్పి చెప్పే ప్రయత్నం అనమాట. సో ఇంకా నేనంటే రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చాను, కానీ ఇంకా నాయి బ్రాహ్మణులు ఉన్నారు, అంటే క్షురకులు ఉన్నారు, ఇంకా చాలామందినండి. ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నాలే చేస్తాయి తప్ప రాజకీయ నాయకులు వాళ్ళకి నిజంగా అందులో ఎవరు పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏం చేయాలి, రిజర్వేషన్ ఫలాలు సరిగ్గా అందుతున్నాయా లేదా, వాళ్లకు అందాల్సినటువంటి రిజర్వేషన్ ఫలాలను కోసి ఏదో ముస్లింలకు రాజ్యాంగానికి అతీతంగా వెళ్ళి ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నాలు చేయడం ఇట్లా ఎవరైనా చేస్తున్నారా? ఏ రాజకీయ పార్టీ అయినా చేస్తే దాన్ని మనం ఎదుర్కొందాము, సరిగ్గా బీసీలకు రిజర్వేషన్ వచ్చేటట్టు చేద్దాము, ఈ కోణం లేదండి. మళ్ళీ ఎంతసేపు కులాల పేరు మీద ఎక్స్ప్లాయిట్ చేయడం, ఈ కులం పేరు మీద కొంత మనీ శాంక్షన్ చేస్తున్నట్టు అవన్నీ చేస్తున్నారు అనుకోండి, ఆ కులంలో ఉన్న వాళ్ళందరూ ఫీల్ అయిపోతారనమాట. అర్థమవుతుంది కదా లాజిక్, అది విషయం.